నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సత్యవేడులో టిడిపి విజయోత్సవ సంబరాలు. గంగమ్మకు 1001 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్న టీడీపీ నాయకుడు చికెన్ చిన్న, జనసేన నాయకుడు బాల మురళీకృష్ణ. తిరుపతిలో మంగళవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ఫలితాలలో సత్యవేడు ఎమ్మెల్యేగా టీడీపీ అభ్యర్థి కోనేటి ఆదిమూలం విజయకేతనం ఎగురవేయడంతో టీడీపీ శ్రేణుల విజయోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. ఇందులో భాగంగా బుధవారం సత్యవేడు పట్టణం గాంధీ రోడ్డు గంగమిట్ట వద్ద పలువురు పార్టీ శ్రేణులు గంగమ్మకు మొక్కులు తీర్చుకున్నారు. ఈ నేపథ్యంలో ముదిరాజ్ సేవా సంఘం మండల అధ్యక్షుడు మురళి చికెన్ చిన్న మరియు బలిజ సంఘం మండల అధ్యక్షుడు బాలమురళీకృష్ణ ఆధ్వర్యంలో నరసరాజు అగ్రహారం సర్పంచ్ బాలాజీ, లక్ష్మీనారాయణ, గురు, గణేష్, మణి, తులసి తదితరుల సమక్షంలో గంగమ్మకు 1001 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. కోనేటి ఆదిమూలం గెలుపును పురస్కరించుకొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సేవా సంఘం మండల అధ్యక్షులు మురళి మాట్లాడుతూ గతంలో ఐదేళ్లలో జరిగిన అభివృద్ధి శూన్యమన్నారు. దెబ్బతిన్న రోడ్లను కూడా తట్టమట్ట పోసి పూడ్చలేని స్థితి వచ్చిందన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చిన తీర్పు చెంపపెట్టు లాంటిది అన్నారు. ఎమ్మెల్యేగా కోనేటి ఆదిమూలం విజయం సాధించడం వల్ల ఇకపై నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు తీస్తుందో అన్నారు. రాజకీయాల్లో ఎంతో అనుభవం ఉన్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తారన్న విశ్వాసం అందరిలోనే ఉందన్నారు. కోనేటి ఆదిమూలం గెలిస్తే సదవాలమ్మకు పొంగల్ పెడతామని చెప్పిన మాట ప్రకారం త్వరలోనే అమ్మవారి గుడి వద్ద పెద్ద ఎత్తున అన్నదానం చేస్తామన్నారు.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
మేము మమ్మల్ని గెలిపించిన ఆదిమూలన్న గారు గెలిపించిన దానికి అందరికీ నేను మనసు పూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాను. ఇంకొకటి, నేను ఆదిమూలన్న గారికి ఆయన ఎమ్మెల్యే అయితే 1001 టెంకాయ కొడతానని మొక్కుకున్నా, ఆ మొక్కుబడిని చెల్లిస్తున్నాను. అదే మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని మొక్కున్నా, 10 మేకపోతులు నరవాతన సదవాలం గుడి కాడ మన అందరూ మన గ్రామ ప్రజలంతా కూడా రావాలా, వచ్చే మొక్కుబడి చెల్లించి ఆడ భోజనం చేసుకుని రావాలా. మా ఆదిమూలన్న మమ్మల్ని మాకు అభివృద్ధులు చేయాలా సత్యవాడని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, సత్యవేడు ప్రజలకి అందరికీ మా నమస్కారం తెలియజేస్తున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో ఇక్కడ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అందులో భాగంగా ఏదైతే ఆదిమూలన్న గారు ఉన్నారో ఆయన రెండోసారి ఇక్కడ సత్యవేడులో ఎమ్మెల్యేగా రెండోసారి కంటిన్యూ అవ్వడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మేము ఏ రోజు అనుకున్నాము, ఇంతకుముందు ఎలక్షన్లో మేము పనిచేసేటప్పుడు అనుకున్నాము, మేము ఈ ఆయన గెలిచిన తర్వాత మరుసటి రోజే సత్యవేడులో మేము 1000 టెంకాయలు మొక్కు ఈ గంగమిట్ట కాడ తీర్చుకుంటామని. అదే విధంగా రానున్న 2-3 రోజుల్లో 10 మేకపోతులతో సత్యవేడు సదవాలమ్మకి మేము మొక్కు చెల్లించుకుంటాము. దానికి ఆ రోజు మన ఎమ్మెల్యే గారు చుట్టుపక్కల ఉన్నటువంటి 3-4 నియోజకవర్గ ఎమ్మెల్యే వాళ్ళని ఆహ్వానించడం జరుగుతుంది.
ఎమ్మెల్యే కావాలని
ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేయించాలని చెప్పి మేమందరూ సన్నాహాలు చేస్తున్నాం. మా టీం ఒక 5-6 మంది ఉన్నాము. అందరూ కలిసి నారాయణ, అటువంటి నారాయణ, బాలాజీ, గణేష్ రాయలు, ఇంకా గుణ, ఇతరులు అందరూ కలిసి మేమంతా ఒక టీం వర్క్ గా మేమందరూ టీం వర్క్ గా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము.
మా అన్న కృష్ణ అన్న, మా అన్న మధుపన్న, మా చిన్నాయన, మా పవను.
ఏదైతే ఎంఆర్పి ప్రదీప్ గారు ఉన్నారో ఆయన మాకు పెద్ద దిక్కుగా ఉంటాడు కూడా. అందరూ కలిసి మేమంతా చేస్తా ఉంటాము ఈ కార్యక్రమాన్ని. కాబట్టి రానున్న రోజుల్లో మన సత్యవేడులో జరిగేటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి మేము ఆయన దృష్టికి, ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆదిమూలం గారి దృష్టికి తీసుకొని పోయి మేము ఇచ్చిన మాట ప్రకారము అభివృద్ధి అంటే సత్యవేడులో జరిగి చూపించేదానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి సత్యవేడు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు మెజార్టీ కాకపోయినా కానీ మమ్మల్ని గెలిపించినందుకు మేము ఎంతో రుణపడి ఉంటాము ఈ సత్యవేడు ప్రజలకి. ఇదే ఆదిమూలం అన్న గారు నిన్న రాత్రి మాకు తెలియజేస్తుంది కూడా, సత్యవేడు చాలా మంచి ఊరు, మనల్ని ఎంచుకున్నందుకు వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పి ఆదిమూలన్న గారు కూడా తెలియజేశారు. అదే విషయాన్ని మేము తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో సత్యవేడు డెవలప్మెంట్ కి మా వంతు కృషి మేము ఎల్లప్పుడూ ఉండి అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మేమందరూ రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాము. జై తెలుగుదేశం, జై జనసేన.
ఆదిమూల నాయకత్వం, ఆదిమూల నాయకత్వం, ఆదిమూల నాయకత్వం, ఆదిమూల నాయకత్వం.
ఈరోజు మన సత్యవేడు నియోజకవర్గంలో మన కోనేటి ఆదిమూలం గారు ఎమ్మెల్యేగా గెలవడం మనందరికీ కూడా చాలా ఆనందదాయకం. ఈ ప్రోగ్రాంకి ముఖ్య కారణం ఏంటంటే మన చికెన్ చిన్నన్న గారి ఆధ్వర్యంలో ఆయన ఎటువంటి మొక్కు అయితే మొక్కుకున్నారో ఈ రోజు సత్యవేడు గంగమ్మకి 1001 టెంకాయ కొడతానని చెప్పి ఆయన మొక్కుకున్నారు. అదే విధంగా మా టీం అందరూ కూడా దానికి కట్టుబడి అమ్మకి మొక్కుని మేమందరూ సమర్పించుకుంటా ఉన్నాము. మేము ఈరోజు ఎమ్మెల్యే గారికి ఒకే ఒక విన్నపం చేసుకుంటా ఉన్నాము. ఏదైతే సత్యవేడులో మిమ్మల్ని మరోసారి గెలిపించడానికి కృషి చేసినటువంటి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ కూడా మీరు కంటికి రెప్పలాగా కాపాడుకొని అదేవిధంగా సత్యవేడు అభివృద్ధికి మీరు సహకరించాలని చెప్పి ఈరోజు కోరుకుంటా ఉన్నాము. ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినటువంటి చిన్నన్న గారికి, అదేవిధంగా బాలన్న గారికి, గణేష్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి, మండల నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై ఆదిమూలం గారు, ఆదిమూలం గారి ఆధిపత్యం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
వచ్చిందా?